ఉద్దేశములు ఆలోచన చేత స్థిరపరచబడును, వివేకము గల నాయకుడవై యుద్ధము చేయుము. ఉద్దేశములు అంటే దేవుడి ఉద్దేశములు, ఆలోచనలు అంటే మన ఆలోచనలు. ఎప్పుడైతే దేవుడి విషయం దేవుడి ఉద్దేశాలు మన పట్ల ఎట్లుంటాయని అంటే, నా బిడ్డ నా బిడ్డ పలానా చోట చదువుతుంది, పలానా ఎగ్జామ్స్ రాస్తుందని అంటే నేను మంచి మార్క్స్ ఇవ్వాలి నా బిడ్డకి. ఎందుకనంటే నన్ను నమ్ముకొని నా మీద ఆధారపడ్డది కాబట్టి మంచి మార్క్స్ ఇవ్వాలి, మంచిగా చూడాలని దేవుడు అనుకుంటాడు. మన ఆలోచనలు ఎట్లుంటాయంటే, ఇప్పుడు దేవుడు నాకు ఇది చేస్తా అన్నాడు, చేస్తాడో చేయడో, అవిశ్వాసమే కానీ లేకపోతే ఇంకేదైనా తలంపులు కానీ మనలో ఆలోచనలు వస్తూ ఉంటాయి. మన ఆలోచనల్ని బట్టే దేవుడి ఉద్దేశం అనేది స్థిరపరచబడుతుందంట. ఎప్పుడైతే దేవుడు నీకు ఇద్దాం అనుకున్నాడో అప్పుడు నీలో కూడా ఒకటే ఆలోచన, నా దేవుడు నాకు చెప్పింది చేస్తాడు, నా దేవుడు నాకు ఇస్తాడనే ఆలోచన నీకుందనుకో, దాన్ని బట్టి అది స్థిరపరచబడుతుంది. ఆయన ఉద్దేశం అనేది స్థిరపరచబట్టి నీకు మంచి మార్క్స్ అనేవి వస్తాయి. అట్లా కాకుండా నువ్వు సగం సేపం దేవుడు ఇస్తాడో ఇయ్యడో అని భయపడకుండా, సగం సేపేమో ఏమో ఇయ్యడో ఏమో, మళ్ళీ నేను చదవాల్సి వస్తుందేమో, మళ్ళీ నేను రాయాల్సి వస్తుంది, అది నీ చేతుల్లోనే ఉంది. నీ ఆలోచనలు బట్టే ఆయన ఉద్దేశం స్థిరపరచబడింది. కాబట్టి అలాంటి తలంపులు పెట్టుకోవద్దు. వివేకము గల నాయకుడవై యుద్ధము చేయము. నీ ఆలోచనలతో నువ్వే యుద్ధము చేయమని దేవుడు చెప్తాడు. నీ ఆలోచనలు దేవుడి ఉద్దేశంలో నీ జీవితంలో జరపబడాలి, జరిగింపబడాలి. ఆయన కార్యాలన్నీ నీ జీవితంలో జరగాలంటే నీ చేతిలోనే ఉంది. ఒక జ్ఞానము కలిగిన నాయకుడవై, ఒక యుద్ధం చేసే వ్యక్తివై దానితో పోరాడమంటాడు దేవుడు. నీ ఆలోచనలతో నువ్వే పోరాడని దేవుడు చెప్తుండు. ఆయన ఉద్దేశాలు స్థిరపరచాలని అంటే మన ఆలోచనలు ఆయనకు తగ్గట్టుగా ఉండేటట్టు మనందరం చూసుకో.